రెండు ప్రేమ కథలు, ఒక హత్య. ఆ హత్యకు రెండు కథలు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు? ప్రియుడి వేదాంతం ఒకవైపు, ప్రియురాలి తల్లిదండ్రుల బాధ మరోవైపు. ఈ కథలో ఎవరి వర్షన్ కరెక్టో మీరే చెప్పాలి. ఎందుకంటే ఎవరిది తప్పో మనకే కాదు, పోలీసులకు కూడా పూర్తిగా తెలియదు. కానీ ప్రేమికుడి మాటలను నమ్మడానికి ఒక ఆధారం ఉంది. చివరిసారిగా తన ప్రియురాలికి ఒక వాట్సాప్ మెసేజ్ పంపాడు. ఆ మెసేజ్ను ప్రియురాలు చదివింది, కానీ రిప్లై ఇవ్వలేదు. ఆమె తన మెసేజ్ చూసిందని అతనికి తెలుసు, అయినా తను రెస్పాండ్ కాలేదు. చివరకు ఒక తుపాకీ, ఒక కత్తితో ప్రేమ కథకు ముగింపు పలికి ఓ సైకోలాగా అయిపోయాడు. తప్పు ఎవరిదైనా సరే హత్య పాపం. ఒక హత్య ఎంతో మందికి గుండె కోత మిగులుస్తుంది. చంపినవాడు రాక్షసుడి కంటే హీనం. మరి ఆ హింసాత్మక కథలోని రెండు కథలను చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని బెహరంపూర్లోని ఎయిర్ వ్యూ కాంప్లెక్స్లో సుపాత అనే యువతి ఉంది. అదే కాంప్లెక్స్లో సుశాంత్ అనే యువకుడు అద్దెకు ఉన్నాడు. ఇతను చదివింది పదో తరగతే, కానీ ఐటీఐ చేసి కంప్యూటర్ రిపేర్తో పాటు దాని పనితనం మీద మంచి పట్టు సాధించాడు. అందుకే తాను ఉంటున్న ఎయిర్ వ్యూ కాంప్లెక్స్ అపార్ట్మెంట్కు ఎదురుగానే పీసీ హోమ్ అనే షాప్ పెట్టుకున్నాడు. నిజాయితీగా ఎలాంటి ల్యాప్టాప్ అయినా సరే, కంప్యూటర్ అయినా సరే వెంటనే రిపేర్ చేసి పది నిమిషాల్లో చేతికిచ్చేస్తాడు. మోసం చేయకుండా కస్టమర్ల ఎదురుగానే రిపేర్ చేసి తక్కువ మొత్తంలో ఛార్జ్ చేసి ఇచ్చేవాడు సుశాంత్. అంతెందుకు, కొన్నింటికి ఎలాంటి రిపేర్లు అవసరం లేని వాటికి డబ్బులు కూడా తీసుకోకుండా చేసిచ్చేవాడు. అతని పనితనం బెహరంపూర్ మొత్తం పాకింది. అసలు రిపేర్ చేయడానికి తీరిక లేనంత బిజినెస్ సాగుతూ ఉండేది. అందరూ అతడిని జీనియస్ సుశాంత్ అంటుంటే పొంగిపోయేవాడు. అదే సమయంలో ఎయిర్వ్యూ కాంప్లెక్స్లోనే ఉంటున్న సుపాత అనే యువతికి సుశాంత్ కనిపించాడు. ఇద్దరూ చూసుకున్నారు, కానీ సుశాంత్ పెద్దగా ఆసక్తి చూపలేదు. మామూలుగానే చూసి వదిలేశాడు. అయితే అతను ప్రతిరోజు షాప్కు వెళ్తుండగా ఆమె తన బాల్కనీలో నిలబడి సుశాంత్ను చూసేది. దీంతో అతను కూడా చూసేవాడు. అలా నెల రోజులు గడిచాయి. కానీ సుశాంత్ మాత్రం ఆమె కోసం టైం వేస్ట్ చేయలేదు. సుపాత మాత్రం సుశాంత్ అంటే పడి చచ్చిపోయింది. అతన్ని ఫాలో అవుతూనే ఉండేది. ఒకరోజు సాయంత్రాన సుశాంత్ షాప్కి తన స్నేహితురాలి ల్యాప్టాప్ను తీసుకుని వెళ్ళింది. అక్కడే తన పేరు సుపాత అని పరిచయం చేసుకుంది. మీరు అసలు మాట్లాడటం లేదు, చూస్తారు కానీ మాట్లాడరా అంటూ పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత సుపాత అందానికి సుశాంత్ పడిపోయాడు. మొదట ఆమెనే అతనితో I love you చెప్పేలా ప్రతిరోజు అతని షాప్కు వచ్చి మాట్లాడటం చేసేది. ఆ తర్వాత సుపాత నచ్చడంతో I love you చెప్పేశాడు. ఇద్దరూ దాదాపు రెండేళ్లు ప్రేమించుకున్నారు. ముద్దు ముచ్చట్లు కూడా జరిగిపోయాయి. అప్పటికి సుపాత ఇంటర్మీడియట్ మాత్రమే చదువుతోంది. ఇద్దరూ గంటల తరబడి ఫోన్లో మాట్లాడుకునేవారు. ఫేస్బుక్లో, వాట్సాప్లో చాట్ చేసేవారు. సినిమాలకు, షికార్లకు వెళ్లేవారు. ఇంటర్ పూర్తయిన తర్వాత సమ్మర్ హాలిడేస్లో సుపాత సుశాంతులు కలిసి తిరుగుతూ ఉండగా చూసి ఆమె తండ్రి కోపడ్డారు. ప్రభుత్వ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న సుపాత తండ్రి సుశాంత్కు వార్నింగ్ ఇచ్చాడు. మరోసారి నా కూతురుతో కనిపిస్తే ఊరుకోనన్నాడు. ఇటు కూతురును కూడా కంట్రోల్లో పెట్టాడు.
బెహరంపూర్లోనే దూరంగా కృష్ణనాథ్ కాలేజీలో డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేర్పించాడు. మరోవైపు ఈ గొడవ తర్వాత అపార్ట్మెంట్లో పరువు పోయిందని బాధపడ్డాడు. అతని తండ్రితో పాటు కుటుంబ సభ్యులు కూడా హెచ్చరించడంతో పాట్నాలో ఇంటర్మీడియట్ను రెండేళ్ల తర్వాత ఫినిష్ చేశాడు సుశాంత్. చదువు విలువ తెలిసి రావడంతో కసిగా డిగ్రీ కూడా పూర్తి చేయాలనుకున్నాడు. తనకున్న స్కిల్స్కు డిగ్రీ ఉంటే మంచి జాబ్ దొరుకుతుందనుకున్నాడు. నెట్వర్కింగ్లో కార్పొరేట్ కంపెనీలో జాబ్ చేయాలనేది సుశాంత్ కోరిక. కానీ ప్రేమ వ్యవహారం అతన్ని దారి తప్పేలా చేసింది. తల్లిదండ్రులు వద్దన్నా సరే కొన్నాళ్ల పాటు రహస్యంగా సుశాంత్కు ఫోన్ చేసి మాట్లాడి నువ్వంటే నాకిష్టం, నువ్వు లేకుండా నేను ఉండలేనని చెప్పింది. దీంతో ఆన్లైన్లో అలా లవ్ సాగుతూ ఉంది. కాకపోతే ఆమె డిగ్రీ ఫైనల్ ఇయర్కు వచ్చిన తర్వాత హఠాత్తుగా సుశాంత్తో మాట్లాడటం మానేసింది సుపాత. దీంతో కాస్తంత బాధపడ్డాడు ముందు. ఆ తర్వాత ఆమెతో మాట్లాడేందుకు ఏకంగా మళ్లీ బెహరంపూర్ వచ్చాడు. సుపాత ఉంటున్న ప్రాంతంలోనే ఒక హాస్టల్లో రూమ్ తీసుకున్నాడు. ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నించినా సరే సుపాత పట్టించుకోలేదు. నేను నీతో కలిసి ఉండలేను అని తెగేసి చెప్పింది. ఎందుకు అంటే తన పేరెంట్స్కు నీతో కలిసి తిరగడం ఇష్టం లేదు, నేను చదువుకోవాలని సమాధానం ఇచ్చింది. అయినా సుశాంత్ మాత్రం ఆమె వెంట పడుతూనే ఉన్నాడు. నాతో పరిచయం పెంచుకుని ప్రేమ అంటూ ముగ్గులోకి దించావు, ఇప్పుడు సడన్గా వద్దంటే ఇది మోసం కాదా? ఎంతమందిని మోసం చేస్తావని నిలదీశాడు. మరోసారి నాకు ఫోన్ చేయొద్దు, నాతో మాట్లాడొద్దని సుపాత హెచ్చరించింది. దీంతో సుశాంత్ ఆమె వాట్సాప్కు మెసేజ్ పెట్టాడు. నన్ను నువ్వే మోసం చేశావు, నా పని నేను చేసుకుంటుంటే ప్రేమ అన్నావు, నీ కారణంగా షాపు మూసేశాను, నువ్వు దక్కుతావని నీకోసం డిగ్రీ కూడా చదువుతున్నాను, డిగ్రీ పూర్తయ్యాక పెళ్లి చేసుకుందామన్నావు, ఇప్పుడు దూరం పెడుతున్నావు, అందుకు నువ్వు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చివరిగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఆమంటేనే రగిలిపోయేలా సుశాంత్ మారిపోయాడు. కానీ ఎక్కడో చిన్న ప్రేమ ఆమె మారుతుందని. అయితే సుశాంత్ ఏ మెసేజ్ పెట్టినా అది చదువుతుంది కానీ రిప్లై ఇవ్వటం లేదు. బ్లూటిక్స్ చూసి సుపాత చదివినా రిప్లై ఇవ్వలేదని ఆగ్రహంతో రగిలిపోయాడు. అసలు సుపాతకు మరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమోనని అనుమానించి కాలేజీ నుంచి అనుసరించాడు. ఓ రోజు సాయంత్రం సుపాత తన బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమాకు వెళ్లడం చూశాడు. అంటే తనను వదిలేసి కొత్త వాడిని పట్టుకుందనుకున్నాడు. ఆ మోసాన్ని తట్టుకోలేకపోయాడు. అదే రోజు రాత్రి చివరిసారి మెసేజ్ పెట్టాడు. నువ్వు ఎంతమంది బాయ్స్ని మోసం చేస్తావు, నన్ను వదిలేసి వేరే వాడితో తిరుగుతున్నావు, వాడు చివరి వాడవుతాడా లేదా ఇంకొకటితో తిరుగుతావా, నువ్వు జీవితంలో దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటావని బెదిరించాడు. నా గురించి నీకు సరిగా తెలియదని కూడా వార్నింగ్ ఇచ్చాడు సుశాంత్. మే రెండు రెండు వేల ఇరవై రెండున మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు సుపాత ఇంటి బయట ఎదురు చూశాడు సుశాంత్. సాయంత్రం ఐదు గంటలకు తన స్నేహితురాలి ఇంటికి వెళ్లిన సుపాతను చివరిసారిగా కలవాలని పిలిచాడు. తాను నువ్వు ఉంటున్న ఇంటి దగ్గరే ఉన్నానని చెప్పడంతో సుపాత వచ్చింది. ఆమె రాగానే నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని గొడవకు దిగాడు. రాత్రి సినిమాకు ఎవరితో వెళ్ళావని నిలదీయడంతో సుపాత అతన్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని కోరింది. దీంతో అప్పటికే ఆగ్రహంతో ఊగిపోతున్న సుశాంత్ తాను తెచ్చుకున్న కత్తితో దారుణంగా సుపాతాను గొంతు కోసి చంపాడు. ఆ తర్వాత ఛాతిలో పొడిచాడు. అటుగా వెళ్తున్న ఇద్దరు యువకులు సుశాంత్ను పట్టుకునేందుకు ప్రయత్నించారు. ఈలోపు మరో నలుగురు కూడా ధైర్యం చేసి సుశాంత్ను పట్టుకుని యువతని కాపాడాలి అనుకున్నారు. కానీ జేబులో నుంచి తుపాకీ తీసి బెదిరించాడు. దీంతో భయపడ్డ జనం వెనక్కి తగ్గారు. ఆ తర్వాత కాలనీ బయట పార్క్ చేసిన కారులో పారిపోయాడు.
సుపాతాను ఆసుపత్రికి తరలించినా ప్రాణాలు దక్కలేదు. కొంతమంది సుపాతాను సుశాంత్ను చంపుతుండగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అది కాస్త వైరల్ కావడంతో పశ్చిమ బెంగాల్లో యువతల ప్రాణాలకు విలువ లేదని, శాంతి భద్రతలు లోపించాయని ఢిల్లీలో బీజేపీ నేతలు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఏకిపారేశారు. ఇక పోలీసులు ఉరుకులు పరుగులు పెట్టి చివరకు సీసీటీవీ కెమెరాల ద్వారా ఒక ట్రక్కులో పారిపోతున్న సుశాంత్ను అదుపులోకి తీసుకుని విచారించగా మనం విన్న కథంతా చెప్పాడు. అంతేకాదు కోర్టులో అతని పరువు అంతేకాదు కోర్టులో అతని తరపు లాయర్ కూడా సుపాతాకు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఆమె అందరినీ మోసం చేస్తోంది, కానీ సుశాంత్ తట్టుకోలేక తప్పు చేశాడని వాదించాడు. అయితే సుపాత తల్లిదండ్రుల వర్షన్ మరోలా ఉంది. అసలు మా అమ్మాయికి సుశాంత్కు ఎలాంటి సంబంధం లేదు, ప్రేమించకపోతే చంపుతానని వెంట పడితే తాము హెచ్చరించాం, నేను సుశాంత్ కారణంగా ఐదు సిమ్ కార్డులు మార్చానని సుపాత తండ్రి మీడియాకు చెప్పాడు. కేవలం ప్రేమించలేదనే అక్కసుతో చంపాడు. మేము వార్నింగ్ ఇవ్వగానే మా కూతురు అతనికి దూరం జరిగింది, ఆ పగతోనే చంపాడని ఆరోపించారు. అయితే పోలీసులు మాత్రం వారి మధ్య చాలా రోజులుగా స్నేహం ఉందని, మొదట ప్రేమించి వేరే యువకుడితో సినిమాకు వెళ్తుండగా చూసి హత్య చేశాడని ప్రకటించారు. అంతేకాదు ముందు రోజు సుపాతతో సినిమాకు వెళ్లిన యువకుడిని కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అతను కూడా సుశాంతే తప్పన్నాడు. ఎన్నోసార్లు బెదిరిస్తూ సుపాతకు మెసేజ్లు పంపించాడు, నాకు చూపించింది, కానీ చంపేంత సీరియస్గా ఉంటుందని అనుకోలేదని చెప్పాడు. అలాగే సుపాతను ప్రేమించమని వెంటపడ్డాడని ఆ యువకుడు చెప్పుకొచ్చాడు. కాకపోతే సుపాత సుశాంత్ల మధ్య వాట్సాప్, ఫేస్బుక్ మెసేజ్లను బట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళ రిలేషన్లో ఉన్నారని అర్థమవుతుందని పోలీసులు తెలియజేశారు. కానీ అది స్నేహం మాత్రమే అని తల్లిదండ్రుల మాట. స్నేహాన్ని అడ్డుపెట్టుకుని ప్రేమ పేరుతో వెంటపడి తనను పట్టించుకోవడం లేదని పక్కా ప్లాన్తో చంపాడని సుపాత పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. ఇది ఇద్దరి వర్షన్. ఎవరి వాదన ఎలా ఉన్నా సైకోలా మారి సుపాతను చంపడం చాలా తప్పు. అతను చంపుతుండగా వీడియోలు కూడా తీశారు స్థానికులు. ఈ నేరం చాలు అతను జీవితాంతం జైల్లో ఉండడానికి. కాబట్టి యువతీ యువకులు చదువుకునే వయసులో ప్రేమలకు దూరంగా ఉండాలని పోలీసులు సూచించారు. చదువుకునే వయసులో చదువుకోవాలి. వయసు తాలూకు ఆలోచనలను కంట్రోల్లో పెట్టుకోకుంటే లైఫ్ గోల్స్కి దూరమై చివరకు ఇలాంటి నేరాలకు బలవుతారని హెచ్చరించారు పోలీసులు. ఈ ఘటన బెంగాల్ను ఊపేసింది. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరి వర్షన్ కరెక్ట్? మీ అభిప్రాయాలను కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.